జమిలీ బిల్లుల కోసం సంయుక్త పార్లమెంటరీ కమిటీలో వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి చోటు దక్కింది. జమిలీ బిల్లుల కోసం సంయుక్త పార్లమెంటరీ కమిటీని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఏర్పాటు చేశారు. ఈ జేపీసీ కమిటీలో రాజ్యసభ నుంచి 12 మందికి చోటు కల్పించింది. ఆ 12 మందిలో వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయిరెడ్డిని జాయింట్ పార్లమెంటరీ కమిటీ సభ్యుడిగా నియమిస్తూ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఉత్తర్వులు జారీ చేశారు. దేశవ్యాప్తంగా లోక్సభ అసెంబ్లీ ఎన్నికలను ఏకకాలంగా నిర్వహించేందుకు తీసుకువచ్చిన 129వ రాజ్యాంగ సవరణ బిల్లును లోక్సభలో శుక్రవారం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపింది. ఇప్పటికే మంగళవారం దిగువ సభలో కేంద్రం ఈ బిల్లును ప్రవేశపెట్టగా ఈ బిల్లు భారత రాజ్యాంగ మూల స్వరూపానికి భంగం కలిగించేలా ఉందని విపక్షాలు ఆరోపించాయి. సంయుక్త పార్లమెంటరీ కమిటీకి పంపాలని డిమాండ్ చేయడంతో లోక్సభ జేపీసీకి పంపింది. మరోవైపు లోక్సభ నుంచి 21 మంది, రాజ్యసభ నుంచి 10 మంది, మొత్తం 31 మందితో కూడిన జేపీసీ జాబితాను లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ప్రకటించారు. పీపీ చౌదరిని ఈ కమిటీకి చైర్మన్ గా నియమించారు. ఈ కమిటీలో అనురాగ్ ఠాకూర్, అనిల్ బలూని, సంబిత్ పాత్ర, శ్రీకాంత్ ఏక్నాథ్ షిండే, సుప్రియా సూలే, ప్రియాంక గాంధీ, మనీష్ తివారీ, సెల్వ గణపతి తదితరులకు చోటు దక్కింది. తెలుగు రాష్ట్రాల నుంచి వైఎస్ఆర్సీపీ ఎంపీ విజయసాయిరెడ్డి, బాలశౌరి, హరీష్ బాలయోగి, సీఎం రమేష్ నుంచి జేపీసీలకు అవకాశం ఇచ్చారు.